హాయ్, హలో, నమస్తే, welcome to my world USA Aalumagalu.
ఈ వ్లాగ్లో నార్త్ కెరోలినాలో బ్లూ రిడ్జ్ మౌంటైన్స్ మధ్యలో ఉన్న Mount Soma గురించి తెలుసుకుందాం. ఇది మొత్తం 448 ఏకర్స్లో ఉంది. Approximately 3622 feet above sea లెవెల్లో ఉంది.
We are here, Mount Soma. Photo, photo. Video తీస్తూనే ఉన్నా, కంటిన్యూ. ఫోటో తీయనా?
సో ఒక నిశ్శబ్దం, పచ్చని కొండలు, స్వచ్ఛమైన గాలి, ఒక ఆధ్యాత్మికమైన వాతావరణం కావాలంటే మౌంట్ సోమాని దర్శించాల్సిందే. మేము ఒక వ్యాన్ తీసుకుని ఒక 3 ఫ్యామిలీస్ దాకా మౌంట్ సోమాని విజిట్ చేసాము. ఆ రోజు చాలా చల్లగా ఉంది, మైనస్ డిగ్రీస్లో ఉంది. నేనైతే వీడియో కూడా తీయలేకపోయినా, ఇలాగా త్రో కప్పుకుని ఉన్నాను. సో మేమైతే ఫుడ్ తీసుకుని వచ్చాము ప్లాన్డ్గా, ఎందుకంటే ఇక్కడ ఫుడ్ అమ్ముతారు కానీ పిల్లలతో వచ్చాము, ప్రిపేర్డ్గా ఉండడం బెటర్ అనుకున్నాము. సో ఎత్తైన మౌంటైన్ మీద ఈ పరమశివుని గర్భద్వార దర్శనం చేయలేకపోయాం, కానీ ఇదే ఆ గుడి ద్వారం. కరెక్ట్గా మేము అభిషేకం టైంకి వచ్చాము, రుద్రాభిషేకం చేసుకున్నాం. అన్ని ఫ్యామిలీస్ చాలా బాగా చేశారు పూజారి గారు. ఈ ప్లేస్ నేను ఎర్లీ ఫాల్ కానీ సమ్మర్లో కానీ ప్లాన్ చేసుకోవడం రికమెండ్ చేస్తున్నాను. అలాగే వీళ్ళైతే ఫుడ్ అమ్ముతున్నారు. ఇదే వారి క్యాంటీన్. బయట ఒక చిన్న నంది, తర్వాత శివలింగం కూడా ఉంది. చాలా బాగుంది. ఎండ పడుతూ ఆ రోజు ఎండ పడుతుంది కానీ చల్లగా ఉంది. అలాగే ఆ పరమశివుని గుడి కొద్దిగా ముందుగా వస్తే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా స్థాపించారు. అది కూడా ఎత్తైన మౌంటైన్ పైన చూడడానికి చాలా బాగుంది. జై బోలో హనుమాన్కి జై, శ్రీరామచంద్రకి జై. సో తప్పక విజిట్ చేయండి నార్త్ కెరోలినాలో ఉంటే. మేము ఇలాగా నేను చెప్పినట్టు ఫుడ్ తీసుకుని కార్లోనే తిన్నాము. Hope this video is informative. Thank you.